హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులరా, నేను మీ బీవీఆర్ని. ఏదైతే వైకాపా ప్రభుత్వం పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని పేర్లను మారుస్తామని ఎక్స్ వేదికగా మంత్రి lokesh బాబు చెప్తున్నారు. వైకాపా ప్రభుత్వం విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిందని మంత్రి నారా lokesh ధ్వజమెత్తారట. విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలని చంద్రబాబు నేతృత్వంలోని ప్రజా ప్రభుత్వం నిర్ణయించిందట. ఇందులో భాగంగా గత సీఎం జగన్ పేరుతో ఏర్పాటు చేసిన పథకాలకు స్వస్తి చెప్పనున్నట్లు తెలిపారు. పథకాలకు భరతమాత ముద్దుబిడ్డల పేర్లు పెట్టాలని వారు నిర్ణయించారంట. మంచిదే. అబ్దుల్ కలాం స్ఫూర్తితో నూతన పథకాల పేర్లు ఆయన ప్రకటించడం జరిగింది. జగనన్న ammavodi పథకం పేరు తల్లికి వందనం, జగనన్న విద్యా కానుక పేరు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్రగా, జగనన్న గోరుముద్ద పేరు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనంగా, మనబడి నాడు నేడు పేరును మనబడి మన భవిష్యత్తుగా, స్వేచ్ఛ పథకం పేరును బాలికా రక్షగా, జగనన్న ఆనిముత్యాలు పేరును అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారాలుగా మార్చినట్లు ఎక్స్ వేదిక తెలియజేశారు. సో ఏదేమైనా welcome sir. So మొత్తం మీద ఇంతకుముందు వీడియోలోనే మనం చెప్పుకున్నట్లు జగన్ వీటన్నిటికీ స్ఫూర్తి పదార్థం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన తీసుకొచ్చిన పథకాల్లో మీరు పేర్లు మార్చి చేస్తున్నారు, నో ప్రాబ్లం. ఎందుకంటే ఏ గవర్నమెంట్ వస్తే ఆ పేర్లు పెట్టుకోవడం మనం చూస్తూనే ఉన్నాం ముందు నుంచి కూడా. సో ఏదైనా జగన్ గారికి thanks చెప్పాలి ప్రజలందరూ ఖచ్చితంగా. ఎందుకంటే పథకాలన్నీ అలాగే ఉన్నాయి. సో ఆ పథకాల పేర్లు మార్చి వీళ్ళు కొత్త ప్రభుత్వం సో చేయబోతున్నారు. సో సూపర్, దాన్ని మించింది ఏం లేదు. అయితే విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారు అని lokesh గారు ఎక్స్ వేదిక స్పందించడం, మరి ఏమిటో, ఎలా భ్రష్టు పట్టించారు, ఏం చేశారు అన్నది మీరు చెప్పాలి భయ్యా. ఇప్పటి వరకు మధ్యాహ్న భోజనాలు లేవు, బళ్ళు స్టార్ట్ అయిపోయాయి. తెలుసా ఈ విషయం మీకు మంత్రి గారికి? చాలామంది విద్యార్థులు రోడ్డు ఎక్కుతున్నారట. సో కొన్ని వార్తలు వస్తున్నాయి, వీటి మీద దృష్టి పెట్టండి. పేర్లు మారిస్తే మార్చారు, జగన్ పెట్టిన పథకాలు ఏమీ చేయలేరు అవి. ఎందుకంటే ప్రజలు లేకపోయిన పథకాలు, మీరు ఏ ఒక్క పథకం తీసేసినా. సో చూద్దాం.